Hi friends, welcome back to my channel. నేను మీ స్రవంతి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే శుక్రవారం అనమాట, మార్నింగు ఆగస్ట్ టూ అండి. ఆ రోజు మార్నింగే లేచాను, ఫైవ్కి లేచాను పూజ చేద్దామని చెప్పేసి. ఇంకైతే అన్నీ నీట్గానే ఉన్నాయి. ముందు రోజు తోమిన గిన్నెలు అవన్నీ పేర్చలేదండి, ఇంకా చరిష్మా లేవలేదనమాట. మార్నింగ్ మార్నింగే కదా, వీళ్ళిద్దరు పడుకున్నారు. నేనైతే ఇంకా లెగిసి స్నానం అవి చేసేసి ఇంకా వీడియోలో కరెక్ట్గా కనిపిస్తున్నానా లేదని స్టాండ్ అయితే కరెక్ట్గా చూసుకొని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకైతే ముందు రోజు చేసిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ముగ్గంతా తీసేసి ముగ్గు వేస్తూ ఉన్నాను అనమాట. ఎవరో చెప్పారండి సిస్టరు, న్యూస్ పేపర్స్ వేయకూడదు, క్లాత్ వేసుకోవాలి అని చెప్పేసి. మరి ఫ్రైడే కదా, మరి ఈరోజు ఏం చేంజ్ చేస్తానని చెప్పేసి చేంజ్ చేయలేదనమాట. ఇంకా సాటర్డే అయినా లేకపోతే ఇంకొక రోజు ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు తీసేస్తానండి. తీసేసి అయితే క్లాత్ వేద్దాం అనుకుంటున్నాను, తెలీదండి. సో ఫ్రెండ్స్, చెప్పిన సిస్టర్కి అయితే thank you అనమాట. ఇంకైతే ముందు రోజు నైటే మొత్తం కడిగానండి. బట్ ఏంటంటే మార్నింగ్ వర్షం పడటం వల్ల మళ్ళీ కొంచెం లైట్గా బురదలా అనిపించింది అనమాట. అందుకే మళ్ళీ పైప్ పెట్టి కడిగేసి ముగ్గేద్దామని చెప్పేసి వేస్తూ ఉన్నాను అనమాట వాటర్. ఇక్కడైతే డైలీ వర్షాలేనండి, క్లాత్స్ అవి ఆరట్లేదు. నెక్స్ట్ ఇలానే కడగడం నాది నెక్స్ట్ డే నెక్స్ట్ డేకి మళ్ళీ బురద అవడం, నేను కడగడం అనమాట. ఫ్రైడే మార్నింగ్కి మళ్ళీ నాకు అవ్వదని చెప్పేసి నేను ముందు రోజే కడుక్కున్నా. బట్ వర్షం వల్ల మళ్ళీ అంతా గలీజ్ అవ్వడంతో మళ్ళీ కడగాల్సి వచ్చిందనమాట. పూజకి అన్నీ రెడీ చేసేసాను, ఇంకా దీపం పెట్టలేదండి, దీపం పెట్టాక కడగకూడదు కదా అలా అని చెప్పేసి ఇంక కడిగేసి ముగ్గేద్దామని చెప్పేసి వచ్చాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలానే వీడియోస్ పెడుతూ ఉంటాను అనమాట. కాస్త లేట్ అయిందండి video, sorry for the late అండి. ఎందుకంటే కాస్త పాపతో కొంచెం ఇబ్బంది అవుతుందనమాట, చేయలేదు. నెక్స్ట్ నాకు టూ డేస్ అయింది కూడా కోల్డ్ చేస్తూ ఉందనమాట. అలా అని చెప్పేసి క్లైమేట్ వల్ల ఇంకా వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఇంకైతే ముగ్గేస్తున్నానండి, ఎదురింటి ఆంటీతో ఇంకా మాట్లాడుకుంటూ ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఆ విధంగా అయితే డే వ్లాగ్ అనమాట, బాగుంటుందండి. స్కిప్ చేయకుండా మీరు చూడండి, నేను అసలు డేలో ఏం చేస్తాను ఏంటనేది. ఇది టూ డేస్ అయితే వ్లాగ్ తీసానమాట. ఫుల్గా తీయకపోయినా నాకు వీలైనంత వరకు అయితే ట్రై చేసా ఫ్రెండ్స్ మీకోసం అయితే. ఇంకైతే దేవుడి సామాన్లు అంతా అరేంజ్ చేశాను. ఆ దేవుడి సామాన్లు తీసేసి అయితే ప్రమిదలు అవి అయితే వాష్ చేస్తున్నాను అనమాట. ఇంకైతే పువ్వులు కొబ్బరికాయ లేవని చెప్పాను. మా హస్బెండ్ అయితే బిగ్ బాస్కెట్లో బుక్ చేశారండి. ఈ బిగ్ బాస్కెట్లో బుక్ చేస్తే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా వచ్చేస్తుంది అనమాట ఇంటికి. ఇంకైతే వాళ్ళే డోర్ డెలివరీ చేస్తారు, ఫ్రీ అనమాట. ఇంకైతే బుక్ చేశారనమాట ఫ్లవర్స్ అవి. నేనైతే ఇంకా ముగ్గు అన్నీ పెట్టేశాను. ఇంకా ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఫ్లవర్స్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. చరిష్మా అయితే లెగిసిపోయిందండి. నేను ఫైవ్కి లేచాను, కానీ అన్నీ చేసి రెడీ చేసేసరికి మార్నింగ్ అయితే అయిపోయిందనమాట. త్వరగా దీపం పెడదామని చెప్పేసి త్వరగా లేచాను, బట్ అవ్వలేదండి.
అయిపోయింది. చాయ్ అయితే పెట్టుకొని తాగాను. కిచెన్లో కొంచెం తీయలేదండి వీడియో, కొంచెం బిజీ బిజీ అనమాట మార్నింగ్.
సో అంతే. సో ఫ్రెండ్స్, ఇవి సిల్వర్ సామాన్లు అనమాట, వెండి వస్తువులు అండి. ఇందులో సర్ఫ్, సోడా, ఈ సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, అది వేసాను. బాయిల్ చేస్తే అవి నీట్గా అయిపోతాయి. ఇటైతే పాయసం అయితే అయిపోయిందనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు దీపం పెట్టేస్తా.
సో ఫ్రెండ్స్, ముందు రోజే వాష్ చేసుకుందాం అనుకున్నాను, అవ్వలేదనమాట. అన్నీ ఇంకా అయితే వెండి సామాన్లు అన్నీ వాష్కి అయితే వేసానమాట. ఇంకా రెండు ప్రమిదలు, దా వాటి కింద చిన్న ప్లేట్స్ వెండి ఉంచేసి మిగతావంతా వాష్కి అయితే వేసేసానమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత తెల్లగా అయిపోయావో వెండి వస్తువులు అనేవి. సర్ఫు, సోడా, ఆ సిల్వర్ పేపర్ ఉంటుంది కదా అదనమాట, వేసేసి ఉడకపెట్టాను. ఇంకైతే తులసమ్మ దగ్గర కూడా పూజ చేద్దామని చెప్పేసి తులసమ్మ దగ్గర కూడా పువ్వులు అవి పెట్టేసి బొట్టు పెట్టేసి ముగ్గు అది వేసేసి దీపం అయితే పెట్టానమాట. ఆ సిల్వర్ పేపర్ అనేది మనం రెస్టారెంట్లో చపాతీ ఏమైనా బుక్ చేసి దానికి చుట్టిస్తారు కదా, దాన్ని సిల్వర్ పేపర్ ఉంటుంది కదా అదండి, అది వేసాను అనమాట. దానివల్ల ఫుల్ వైట్ వచ్చాయి. అసలు నాకు తోమే బాధ లేకుండా అసలు ఆ వా ఆ ఉడకడంతో మొత్తం వైట్గా అయిపోయాయి అనమాట. జస్ట్ వాటర్తో కడుక్కొని క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుందనమాట. చక్కగా ఈ టిప్ అయితే మీకు కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మా హస్బెండ్ కూడా ఉన్నారు కదా మార్నింగ్ మార్నింగే, అందుకే మా హస్బెండ్కి కొబ్బరికాయ కొట్టమన్నాను అనమాట. దేవుడికి చక్కగా నమస్కారం పెట్టుకో.
చిట్టి వెళ్ళిపోతుంది చూడండి, వాళ్ళ నాన్న కొబ్బరికాయ కొడుతుంటే చిట్టి లాగేయడానికి వెళ్ళిపోతుంది. ఏ చిట్టి, ఏ చిట్టి, ఆగమ్మా ఆగు, అది ఆగాలి, వెరీ గుడ్, ఆగమనగానే ఆగాలి, సరదా.
ఇంకైతే పూజ అంతా అయిపోయింది కదా, నేను కూడా చక్కగా అయితే నా అమ్మవారికి అయితే నమస్కారం పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే నా ఫ్రైడే పూజ అయితే ముగిసిందండి. అలాగే మా హస్బెండ్ ఆశీర్వాదం అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇంకైతే చూశారు కదా, అమ్మవారికి పూజ అంతా చేసేసి ఇంకా ధూప దీపాలతో చక్కగా అయిపోయిందండి పూజ అయితే.
సో ఫ్రెండ్స్, ఫైనలీ అయితే పూజ అయితే అయిపోయింది అనమాట. ఏంటి పొగ అనుకుంటున్నారా? ధూపం అండి, ఫ్రైడే కదా, చాలా మంచిది కదా, నెగిటివ్ ఎనర్జీ ఏమున్నా కూడా పోతుంది అనమాట.
చాలా సింపుల్గా చక్కగా అయితే అయిపోయిందనమాట. మార్నింగే త్వరగా లేవటం వల్ల నా పూజ కూడా త్వరగా అయిపోయింది.
ఈ విధంగా అయితే పూజ అయితే అయిపోయింది చక్కగా.
ఇంకా చరిష్మాకైతే లంచ్ బాక్స్ రెడీ చేసేసి తనకి రెడీ చేసేసి అయితే తనకి ఇంక స్కూల్కి ప్రిపేర్ చేయాలి. చూడండి, మా చిన్న పాప అయితే అక్కడ పువ్వు ఉంది కదా, చామంతి పువ్వు లాగేసిందనమాట. నేను ఇటు జడేస్తున్న టైంలో వెంటనే నోట్లో పెట్టేసిందండి, నోట్లో పెట్టేసిందనమాట. నవిలేస్తూ ఉందనమాట. ఇప్పుడు ఏమి దొరికినా నోట్లో పెట్టేస్తుందండి, బొంగురుతుంది, అన్నీ లాగేస్తుంది, నోట్లో పెట్టుకోవాలండి, చూస్తూ ఉండాలన్నమాట, లేదంటే పెట్టేస్తుంది. రెండు మూడు రెక్కలు ఏవో నోట్లోకి వెళ్ళిపోతే తీస్తున్నాను అనమాట. ఇంకా ఇలా అవ్వట్లేదని చెప్పేసి వాకర్లో అయితే వేశాను. వాకర్లో ఇంకా అయితే ఉంది. ఇంకా చరిష్మాకి అయితే స్కూల్కి టైం అవుతుందనమాట, జడేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే పూజ, చరిష్మాని రెడీ చేయడము, తనకు బాక్స్ పెట్టడము, చిన్న పాపను చూసుకోవడము, చాలా బిజీ బిజీ అండి, బిజీ బిజీ మార్నింగ్ అనమాట. ఇంకైతే త్వర త్వరగా అయితే చిన్నుకైతే జడలు అయితే వేసేసాను అనమాట. స్కూల్లో అనమాట, ఇది లాంగ్ హెయిర్ ఉంది, నువ్వు ఇలా వదిలేసి వేసుకోకూడదు, ఇలా అరటికాయలు వేసుకోవాలని చెప్పారంటండి. ఇంకా అలా ఏమనేసి అయితే రిబ్బన్స్ తీసుకొచ్చాము. ఇంకైతే ఆ జడలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు ఇలా వేసుకోవాలన్నమాట.
ఇంకైతే చరిష్మా అయితే లేట్ అవుతుందని చెప్పేసి నేను జడలేస్తుంటే తను తింటూ ఉందండి. తిండికైతే చాలా దొంగ అనమాట. ఇంకా అప్పటికి కూడా ఇంకా తినకపోతే నేను ఇంక మళ్ళీ తినిపించాను అనమాట. హాఫ్ తినింది, హాఫ్ వదిలేసింది అనమాట. ఇంకా నేనైతే జడలైతే వేసేసాను. ఇంకా తినడం లేదని చెప్పేసి అయితే ఇంకా నిల్చొని అయితే ఇంకా టైం అయినా పర్వాలేదు ఆటో వచ్చేంత వరకు తిను అని చెప్పేసి అయితే తినిపిస్తూ ఉన్నాను. చిట్టుకి ఇంకా వాకర్లో వేసేసాను కదా, ఇంకా కొంచెం అయితే ఇంకా మమ్మల్ని చూస్తూ ఆడుతూ అట్లానే ఉందనమాట. ఏం ఇబ్బంది చేయలేదు. ఇంకా తనకి పిలుచుకుంటూ పిలుస్తూ ఉండాలండి, లేదంటే అటు ఇటు వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా నోట్లో ఏమైనా పెట్టేస్తుందండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఉండట్లేదనమాట వాకర్లో, ఏడుస్తుందని చెప్పేసి కాసేపు ఎత్తుకుందాం. మార్నింగ్ నుంచి తను అసలు ఎత్తుకోలేదండి, అలానేమో ఏడుస్తూ ఉందనమాట. ఇంకా చిట్టికి చూడాలి. ఇంకైతే ఎత్తుకొని అయితే మొత్తం ఇంక చూసారు కదా టేబుల్ మొత్తం అసలు ఫుల్గా అయిపోయింది. దాన్ని అంతా క్లియర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పనమ్మ వస్తుంది అనమాట. ఆ డ్రమ్లో గిన్నెలు అవి పెట్టాను. ఇంకా చిట్టుకైతే మార్నింగ్ నుంచి ఏం తినిపెట్టలేదండి. అలా అని చెప్పేసి నేను ప్రిపేర్ చేసిన Cerelac ఉంటుంది కదా అదైతే పట్టాను అనమాట. మీకు Cerelac ఇంగ్రీడియంట్స్ కావాలంటే చెప్తానండి, పెడతానమాట. డిస్క్రిప్షన్లో అయితే ఏంటి పెట్టానని పెడతాను, లేదా మెసేజ్ చేసేసి ఆ మెసేజ్కి అయితే పిన్ చేసేసి అయితే పెడతానండి ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటి అన్నవి. అదైతే బాయిల్ చేశానండి. బాయిల్ చేసేసి చిట్టుకైతే చక్కగా తినిపించాను, తినేసిందండి. కడుపు నిండా ఉంటే తను సైలెంట్గా ఉంటుంది అనమాట. ఇంక ఎదురింటి ఆంటీ నాకు కుంకుమ ఇస్తానని పిలిచిందనమాట, వెళ్ళాను. తన పూజ బాగుందని చెప్పేసి వీడియో అయితే తీసానమాట. ఇంకా వచ్చేసి ఇంకా బెడ్ ఇవన్నీ సర్దానమాట. పాప అక్కడే కొద్దిసేపు ఉంది ఆంటీ దగ్గర, అలా చెప్పేసి ఇంకా నా పనులు అయితే అయ్యాయి. ఇంకా మార్నింగ్ గుడికి వెళ్ళలేదని చెప్పేసి ఈవినింగ్ మా హస్బెండ్కి అలాగా గుడికి ఒకసారి తీసుకెళ్ళు అనేసి అని చెప్పాను అనమాట. ఇక్కడ ఆషాఢం శుక్రవారం బాగా చేస్తారండి. ఇది లాస్ట్ శుక్రవారం అనమాట. ప్రతి ఆషాఢ ఫ్రైడే అనమాట ఫుల్ రష్ అండి గుడి దగ్గర. అక్కడ ప్రతి ఒక్కరూ కూడా అన్నదానము ప్రసాదం అన్నీ చేస్తారండి. వెహికల్స్తో వచ్చి చూసారా, పెద్ద పెద్ద వెహికల్స్తో ఫుడ్ తీసుకెళ్తున్నారు కదా, ఆ ఫుడ్ని అందరికీ ప్రసాదంగా పంచి పెడతారనమాట. చాలామంది వస్తారండి. చూడండి ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారు అనమాట. చాలా బాగా పూజ చేస్తారు. చూసారా జనాలు దర్శనం చేసుకోవడం కానీ, ఆ ప్రసాదం చూసారా ఈ వెహికల్స్ పైన పెద్ద పెద్ద డ్రమ్ములతో తీసుకొచ్చేసి అందరికీ పెడతారండి. అలాగే ఒక్కరే కాదండి, అలాంటి వెహికల్స్ టెన్ ట్వెల్వ్ ఉంటాయి అన్నమాట ఒక్కొక్క ప్లేస్లో. చాలా జనాలండి. ఫుడ్ ప్రతి ఐటెం అండి చేసి పెడతారనమాట. ఇంకా వాపస్ వస్తూ కూరగాయలు లేవంటే తీసుకున్నామన్నమాట. ఇంకా మేమైతే ప్రసాదం అక్కడే తినేసామండి. అమ్మవారికి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ అమ్మవారికి ప్రసాదం పెడుతుంటే తినేసామన్నమాట. వచ్చాక చరిష్మాకి డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసిస్తే తినేసి పడుకుంది. ఇది నెక్స్ట్ సాటర్డే మార్నింగ్ అండి, నిన్న మార్నింగ్ అనమాట. ఇది సాటర్డే ఆగస్ట్ త్రీ అండి. ఇంకా నేనైతే అంబలు చేశానండి. హెవీ ఫుడ్ అయిపోతుంది మార్నింగ్ మార్నింగ్ అని చెప్పేసి.
ఈ చిట్టు చూడండి, చిట్లు వేసిపోయింది కానీ అట్లా పెద్ద చూడండి లేకదు పెద్ద చిట్టి లెగే లెగే లెగే.
ఆల్మోస్ట్ బెండకాయ ఫ్రై అయితే అయిపోయిందనమాట. ఇంకా అటు ఇటు తిరుగుకుంటూ అలా బెండకాయ అయితే ఫ్రై చేసేసాను. చిట్టుకైతే మార్నింగ్ తినిపించాను కాబట్టి ఇంకా ఆడుతూ ఉందనమాట. చిట్టి కూడా ఫ్రెష్ అయిపోయింది. చైర్ పైన బట్టలు అయితే ఉన్నాయండి ఫోల్డ్ చేయడానికి. ఇంకా రైస్ పెట్టాను. ఈ బ్లాక్ కుక్కర్లో అయితే పప్పు పెట్టానండి, పప్పు టమాటా. ఆల్రెడీ మార్నింగ్ అయితే బెండకాయ ఫ్రై వండేసాను. ఫుల్ క్లైమేట్ చేంజ్ అయిపోయింది అనమాట, వర్షం దిగిపోయింది. ఇంక మా చిట్టు అయితే బంగరేస్తుందండి. తనకి తీత్ కూడా వచ్చేసాయి అనమాట. పైన రెండు కింద రెండు కూడా తీత్స్ వచ్చాయి. ఇంకా బంగురుతుందండి. అందుకే అన్ని నోట్లో పెట్టేస్తుంది అనమాట, ఉండదనమాట ఏదైనా. ఆ తీత్ రావడం వల్ల దురద పెడుతూ ఉంటుంది కదా. నేను చేసి నేను ప్రిపేర్ చేసిన సిర్లాక్లో అండి అన్నీ ఫ్రై చేసేసుకొని అయితే వేసేసుకోవాలి. ఏంటేంటి ఐటమ్స్ అని చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే బాదము, కాజు,
మకాని అటుకులు, ఓట్స్, మకాని అటుకులు, ఓట్స్. ఇవి కూడా బాగా రోస్ట్ చేసాను జస్ట్ ఇప్పుడే.
ఇంకా నేను మొత్తం కలిపి ఒకటే Cerelac చేసేసాను అనమాట. రైస్ వేయలేదనమాట, అన్నప్రాషన్ అవ్వలేదు కాబట్టి. ఒక మూడు ఇలైచి కూడా వేసానండి, జీలకర్ర వేసాను, వాము కూడా వేసాను. మొత్తం ఏం వేసాను అనేది నేనైతే డిస్క్రిప్షన్లో మొత్తం పెడతాను, లేదా మెసేజ్ చేసి పిన్ చేసి పెడతాను, చూడండి ఫ్రెండ్స్. అవన్నీ ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంబలి ఎలా ఉడకపెడతామో అలా ఉడకపెట్టుకోవాలి. ఇది సాటర్డే నైట్ అండి, పండు బర్త్డే అనమాట. తను బెంగళూరు వెళ్ళిపోయాడండి, మళ్ళీ సడన్గా వచ్చాడనమాట. సడన్ సర్ప్రైజ్ అండి అందరికీ, అందుకే అందరం నవ్వుతూ ఉన్నామన్నమాట. అప్పటి వరకు రాలేదు, వచ్చి కింద దాగున్నాడండి. మేమంతా రెడీ చేసాము. అన్నయ్య అడిగితే పండు రాలేదని చెప్పారనమాట. లాస్ట్లో పండు వచ్చైతే సర్ప్రైజ్ చేశాడనమాట. ఇంకా అందరం కలిపి అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం.
Happy birthday to you.
అనుకోకుండా జరిగిన సెలబ్రేషన్ అనమాట. తను బెంగళూరు వెళ్ళిపోయారు, మరి లేరు కదా అని చెప్పేసి ఇంకా చేసుకోము అనుకున్నాము. బట్ మళ్ళీ రావడంతో సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. అందరం చాలా హ్యాపీ అనమాట. తను కూడా హ్యాపీ. అందరి సమక్షంలో బర్త్డే చేసుకుంటే చాలా హ్యాపీ కదా. బర్త్డే అయితే అందరం కూడా బాగా ఎంజాయ్ చేసాము. కేక్ కూడా పైనాపిల్ కేక్ అండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, పండుకైతే సహనం అండి వాళ్ళ అన్నయ్య కోసము వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, చిన్ను వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిపి ఈ గిఫ్ట్ అయితే ఈ పేపర్ అయితే ఇచ్చారనమాట. దీని మీద కొటేషన్స్ అన్నీ రాశారండి చూడండి. బెండకాయ, దొండకాయ నూనె, గుండెకాయ అని చెప్పేసి ఏవో కొటేషన్స్ రాసి మధ్యలో వాళ్ళ అన్నయ్య ఫోటో వేసి గిటార్ పట్టుకున్నట్టు వేశారండి. వాళ్ళ అన్నయ్య అనమాట మ్యూజిక్ అనమాట, సాంగ్స్ అన్నీ చాలా బాగా పాడతారండి, సంగీతం నేర్చుకున్నాడు. ఇంకైతే అయిపోయింది, వచ్చేసామన్నమాట ఇంటికి.
So friends, ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.